తల్లికి వందనంతో పేదలకు మేలు ఎలా? క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటుతో వచ్చే మార్పులేంటి? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో thalliki vandanam పథకం కింద ప్రభుత్వం ఇచ్చే ఆర్థిక సాయం వల్ల పేద కుటుంబాలకు ఎంతవరకు లబ్ధి చేకూరింది? విద్యారంగంలో వచ్చే సానుకూల మార్పులు ఏమిటి? ఏ పంట పండిస్తే అధిక దిగుబడి వస్తుంది? నువ్వే రైతువైతే ఏం చేస్తావు? సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అసలు మొత్తంగా చూసుకుంటే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒకరికి వచ్చి ఒకరికి రాక ఎన్నో బాధలు అయితే పడాల్సి అయితే వచ్చిందనమాట. సో అదైనా సక్రమంగా వచ్చిందంటే అది కూడా సక్రమంగా రాలేదు. అలాంటప్పుడు తల్లికి వందనంతో పేదలకు ఏం మేలు అయితే జరుగుతుందని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయి. మొత్తం మీద చూసుకుంటే రాష్ట్రంలో తల్లికి వందనానికి సంబంధించి ముందు అందరికీ డబ్బులు అయితే విడుదల చేయాలని, డబ్బులు విడుదల చేసిన తర్వాత ప్రభుత్వం ఎంతమందికి అయితే లబ్ధి జరిగిందని, ఎంతమందికి అయితే మేము లబ్ధి అయితే చేకూర్చామని ప్రభుత్వం చెప్పుకోవాలని చెప్పేసి సో ప్రతిపక్షాలు అయితే కోరుతున్నాయి. వెంటనే ఎవరికైతే తల్లికి వందనం డబ్బులు రాలేదో వారందరికీ డబ్బులు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.